SV7 news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి టీడీపీ పార్టీ ఆఫీస్ నందు మీడియా సమావేశంలో పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీకి కొమ్ము కాసే మీడియా దుష్ప్రచారాన్ని నమ్మవద్దు. పల్లె సింధూరారెడ్డి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ప్రజల మనసు చూరగొన్నారు. మంచి విద్యావంతురాలు, వినయం, విధేయత కలిగిన ఎమ్మెల్యేగా పుట్టపర్తి నియోజకవర్గ అభివృద్ధికి జవాబుదారీగా పనిచేసే ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి.
పల్లె రఘునాథరెడ్డి పుట్టపర్తి నియోజకవర్గంలో అనధికారికంగా హల్చల్ చేస్తున్నారు అని కొన్ని మీడియాలు, కొన్ని పత్రికల్లో రావడం జరిగింది. దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరము, అగత్యము, ప్రజలకు సందేహ నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఒకటి, ఈ నియోజకవర్గానికి నేను కొత్త కాదు. దాదాపు నల్లమాడ నియోజకవర్గం, పుట్టపర్తి నియోజకవర్గం 30 సంవత్సరాలుగా ఎండనక, వాననక, పగలనక, రాత్రనక, కరోనా అనుకోకుండా ఈ రెండు నియోజకవర్గాల్లోని ప్రజలకు ఎనలేని సేవలు చేశారు. ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా 108 రాదు, పల్లె రఘునాథుడు వస్తాడు అనేటట్లు కష్టపడి పనిచేశారు. ఒక మాటలో చెప్పాలంటే 30 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడారు. ఇప్పుడు ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. నేనే స్వయంగా నా కోడలు గెలిపిస్తే మీకు ఈ న్యాయం చేస్తాను, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధిపతిగా నియోజకవర్గంలో ఒక సీనియర్ లీడర్గా పార్టీ కార్యక్రమాలు చేయవలసిన బాధ్యత, పార్టీ కార్యకర్తల నాయకులకు న్యాయం చేయవలసిన జవాబుదారితనం నాకుంది. ఎమ్మెల్యేగా సింధూరారెడ్డి ఫెయిల్ అయినారు అని చెప్పడం హాస్యాస్పదం. పల్లె సింధూరారెడ్డి 175 నియోజకవర్గంలో అందరికంటే చాలా చిన్న వయసులో ఉండే అత్యధిక విద్యావంతురాలు. అసెంబ్లీలో మాట్లాడిన వాగ్దాటిని దేశ విదేశాల్లో 30 లక్షల మంది చూసి ఇటువంటి ఎమ్మెల్యే పుట్టపర్తికి రావడం అదృష్టమని భావిస్తున్నారు. జిల్లా రివ్యూస్ మీటింగ్లు కానీ, పుట్టపర్తి నియోజకవర్గ సమీక్ష సమావేశాలు కానీ, మండల సమీక్ష సమావేశాలు కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉంది, అద్భుతంగా నాలెడ్జ్ ఉంది, అద్భుతంగా పాపం సేవ చేయాలని ఆలోచన ఉందని చెప్పి అధికారులు, అనధికారులు, ప్రజలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే డల్ అయిపోయింది, ఏమీ తెలియదు అన్నది కూడా చాలా తప్పు.
మళ్ళీ ఇదే విధంగా ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు. ప్రోటోకాల్ ఎన్నో సమస్యలను చూస్తా, మంత్రి పదవి చూసినా నాకు ఇది పెద్ద పదవే, ఎన్ని చూసినా, ఎన్నోసార్లు ఎమ్మెల్యే చూసినా, ఎమ్మెల్యే చూసినా, విప్పు చూసినా, చీఫ్ విప్ చూసినా, మంత్రి చూసినా, నాకు ఈ చిన్న అధికారం చలాయించాల్సిన అవసరం నాకేముంది? నేను హల్చల్ చేయను, అధికారం చూపించను, నేను చేస్తున్న సేవ సర్వీస్ అంటే ప్రజలు నన్ను నమ్ముకున్నారు. ఒక విధంగా చూడంటే పల్లె రఘునాథ్ రెడ్డికి ఇచ్చినంత గౌరవము ఇంతవరకు ఈ నియోజకవర్గంలో ఏ నాయకునికి ఇవ్వలేదు. ఈ సమయంలో సర్వీస్ చేసానికి రెడీగా ఉండడం తప్ప అధికారం చలాయించడానికి లేదు. లేదా అధికారులు కూడా వస్తారని, అధికారులు ఎందుకు రాకూడదు? మంత్రిగా పనిచేశా, ఎమ్మెల్యేగా పనిచేశా, సర్వీస్ చేస్తున్నా, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీసే గౌరవిస్తారు, జడ్పీ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గౌరవిస్తారు. అధికారులు గౌరవం నాకు ఇస్తే వీళ్ళకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు. ఎందుకంటే విద్యావంతుల్ని, అనేక విద్యాసంస్థలు స్థాపించిన వాడిని, వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన వాడిని, ఈ నియోజకవర్గానికి ఒక దారి, ఒక డైరెక్షన్, ఒక దిశ దశ చూపించిన వాడిని వాళ్ళని అంత గౌరవిస్తే వీళ్ళకేం బాధ నాకైతే అర్థం కాదు. ఏదో వాళ్ళు ఇబ్బంది పెడితేనో అంటే వ్యక్తిగతంగా నాకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ఏనుగు సచ్చిన 1000 రూపాయలే, బతికిన 1000 రూపాయలే. పల్లె రఘునాథ్ మంత్రి పదవిలో ఉన్న మంత్రే, మంత్రి పదవి లేకపోయినా మంత్రి పదవి సమానంగా ఉంటుంది పబ్లిక్ వాల్యూ. కాబట్టి వస్తా అంటారు, పోతా అంటారు. ఇంక ఏంటో ఇండ్లు, పెన్షన్లు, బియ్యం కార్డులు ఇవన్నీ నేనే డిసైడ్ చేస్తాను అని చెప్పి. ఎస్, పార్టీ ఇక్కడ సుప్రీం. పార్టీలో ఎవరు పని చేసినారు, ఎవరు పని చేయలేదు, కార్యకర్తలు మేము ఒక డేటా ఇస్తాము. ఇచ్చేది ఎమ్మెల్యే అధికారం ఉంది, ఎమ్మెల్యే పంపిస్తుంది. కానీ మేము డిసైడ్ చేసిన పార్టీ వర్క్ ఉన్నాయి, పార్టీ వాళ్ళు ఏం మేము విచారిస్తాము. పార్టీ పదవులు ఏమన్నా ఉండేటో కానీ పార్టీకి సంబంధించిన విషయాలు కానీ పార్టీ డిసైడ్ చేసి తర్వాత ఎమ్మెల్యే గారికి పంపిస్తాం, ఎమ్మెల్యే గారు లెటర్స్ ఇస్తారు. ఎవరిని నమ్ముకొని చేయాల? పల్లె రఘునాథ్ చూస్తే పల్లె రఘునాథ్ కుటుంబం వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి తప్పకుండా నేను ప్రోటోకాల్ ఉల్లంఘించను, లేదా రివ్యూస్లో గవర్నమెంట్ రివ్యూస్లో పాల్గొనను. నా దగ్గరికి అధికారులు వస్తే మాట్లాడతా. అదేవిధంగా నేను ఎవరికైనా అధికారం కావాలి నాకు పోయే హక్కు నాకుంది. కలెక్టర్తో మాట్లాడకూడదు, ఎస్పీతో మాట్లాడకూడదు, ఎవరు ఎలా పుల పుల నాకు అర్థం కాలేదు. ఎవరు నన్ను డిక్టేట్ చేసేదానికి? నేను ప్రజల మనిషి, ప్రజల అభిమానం నాకు ఉన్నంత వరకు, ప్రజలు గౌరవం నాకు ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరు. నేను పెత్తనం చేయాల్సిన సర్వీస్ చేయాలని వచ్చింది. ఎందుకంటే నా జీవితంలో ఇంత గౌరవం ఇచ్చారు కాబట్టి ఓ రుణం తీర్చుకోవాలనే ఆలోచన చేత కష్టపడి పనిచేస్తున్నా. దాన్ని అభినందించేది పోయి ఏదో విధంగా నియోజకవర్గాన్ని గబ్బట్టించాలా, ప్రజలకు న్యాయం చేయకూడదు, మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి పత్రిక చెప్తే తాతకు దగ్గులు నేర్పిస్తే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కూడా కాదు. ప్రజలు చెప్తున్నా ఇటువంటి రాతలు రాస్తానే ఉంటారు, మీరు ఎవరు నమ్మద్దండి. ఆ పత్రికలు కానీ అటువంటి ఛానల్స్ కానీ మీరు నమ్మవలసిన అవసరం లేదు. నేను మీ అభిమానం ఉన్నంత కాలం ఎవరు మిమ్మల్ని పుట్టపర్తినే పల్లెను ఎవరు విడదీయలేరు.
పల్లెకు పుట్టపర్తికి విడదీయని అనుబంధం ఉంది. సర్వీస్ చేసేదానికి భగవాన్ సత్యసాయిబాబా గారి స్ఫూర్తి ఉంది, ఫెర్రర్ స్ఫూర్తి ఉంది. అదే కోవలో పయనిస్తా. నన్ను ఆపేదానికి ఎవరికి హక్కు లేదు, మాట్లాడడానికి హక్కు లేదు. అధికారాన్ని హల్చల్ చేస్తున్నాము, ఏ పేపర్ బుద్ధి పుట్టమని రాసి అమ్మాయి ఎక్సలెంట్ చేస్తుంది, మీరే రుజువు అవుతుంది. అన్ని సమస్యలు పాల్గొంటుంది, గవర్నమెంట్ కార్యక్రమం పాల్గొంటుంది. గవర్నమెంట్ కార్యక్రమంలో అమ్మాయి పాల్గొన్నప్పుడు ఎక్స్ఎంపీలు పాల్గొంటారు, ఎక్స్ఎమ్మెల్యేలు పాల్గొంటారు, ఎక్స్ఎంపీలు, ఎక్స్ సర్పంచ్ పాల్గొంటారు, ప్రజలు పాల్గొంటారు, పాత్రికేయులు పాల్గొంటారు, పోలీసులు కూడా పాల్గొంటారు. అదేవిధంగా పోలీసులు మనం ఫాలో అవుతామని చెప్తారు. అవును, ఎక్కువ జనాలు వస్తుంటారు, కంట్రోలింగ్ లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకోవాలా. కాబట్టి పెద్ద పెద్ద నాయకులు పదవులు ఉన్నా పదవులు లేకపోయినా పోలీసులు కూడా వస్తూ ఉంటారు, వ్యాన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇందిరాగాంధీ వస్తూ ఉంటుంది, లేకపోతే రాజీవ్ గాంధీ, మన రాహుల్ గాంధీ వస్తూ ఉంటారు. పదవులు లేని వాళ్ళు మనుషులు రారా? కాబట్టి ఏదో నోరు ఉందని మాట్లాడము, పేపర్ ఉందని రాయడము, ఛానల్ ఉందని చెప్పి ప్రదర్శించడము, ఇవన్నీ ముందు పల్లె రఘునాథుడు కాదు, భయపడే ప్రసక్తి ఉండదు. కాబట్టి పద్ధతి ప్రకారం పోతా. ఇప్పటికైనా ఇటువంటి విమర్శలు మానుకోండి. ఇంకా సర్వీస్ చేసిన అభినందించండి. సార్కి ఏం అవసరం ఉంది, నాకేం అంత అవసరం ఉందా? ఎమ్మెల్యే ఇంటికాడ కూర్చోవచ్చు కదా, ఎందుకు కష్టపడుతున్నాము, ఎందుకు న్యాయం రాత్రి 2 గంటల వరకు మెలుకుంటున్నాము. కాబట్టి నేను ప్రోటోకాల్ ఎటువంటి పనులు ఉల్లంఘించను. నేను జిల్లా సమావేశం నేను పిలిచిన పోను, అనఫిషియల్ కూడా పోను. కానీ నా దగ్గరికి వచ్చిన మాత్రం మాట్లాడిస్తాను. ఎవరితోనైనా మాట్లాడక ప్రాథమిక భారతదేశం రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక పౌరునికి ఏ అధికారితో మాట్లాడచ్చు, ఏ కలెక్టర్ని మాట్లాడచ్చు, ఏ ముఖ్యమంత్రిని మాట్లాడచ్చు. నువ్వు మాట్లాడకూడదు, ఫోన్లో మాట్లాడదు, కలెక్టర్ వేసుకుంటే ఇదేమన్నా ఇలా హక్కు? రాసేదానికి తెలివి ఉండాలా, పద్ధతి ఉండాలా. ఇష్టాలు రాస్తే ఎటువంటి పరిస్థితులు కరెక్ట్ పద్ధతి కూడా కాదు. ఇప్పటికైనా మారాలని ఈ సందర్భం గుర్తు చేస్తూ, నేను ఊపిరినంత వరకు సర్వీస్ చేస్తా. సర్వీస్ చేయకుండా ఉండలేము. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన అభిమానం ఎన్ని జన్మతి రుణం తీర్చుకోవాలి. నేను సర్వీస్ తప్పదు నాకు, ఎందుకంటే తప్పించుకుని పోవాలని అని ఆలోచన లేదు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఓ యంగ్స్టర్ కావాలి, వాళ్ళ ముంగా 30 ఏళ్ళ రాజకీయాలు మాకు ఉండాల్సిన వాళ్ళు కావాలని కన్విన్స్ చేస్తేనే ఆ బాబు నిలబడింది. ఆ బాబుకి ఏమైనా అధికారం కావాలని లేకపోతే కోరుకోలేదు. అధికారం కోసం ఎంపలాల్సిన అవసరం మా కుటుంబానికి లేదు. సర్వీస్ చేయాలని అధికారంలోకి వచ్చాం. అధికారం అనుభవించాలనుకుంటే ఈ కర్మ మాకే ఉంది. ఎక్కడ హ్యాపీగా తిరుక్కుంటా అంటే హ్యాపీగా ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలకు ఒకటే నేను ఇస్తున్నా, నేను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మీకు జవాబుదారితనంతో ఉంటాను. మీకోసం సర్వీస్ కోసం ఇర్రెస్పెక్ట్ పార్టీ సాధ్యమైనందుకు అందరికీ న్యాయం చేస్తాను. అదే సమయంలో నేను అధికారం చెలాయించే పద్ధతి ఉండదు. అన్నిటికీ ఎమ్మెల్యే గారు ఉంటారు. పార్టీ కార్యక్రమాలకు కానీ, పార్టీ సిద్ధాంతాలకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ నేను జవాబుదారితో ఉంటాను. ఎందుకంటే నాకు అన్ని బోధాలు అనుభవించాను కాబట్టి నాకు ఆ బాధ్యత ఉంది. నేను అనామకుని కాదు. పదవి ఉన్నా లేకపోయినా ప్రజలు నాకు ఇచ్చే గౌరవం మీరే చూశారు.
తను చదువుకుంది అమ్మాయి, మంచి వాక్చతుత్వం ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది. డెఫినెట్గా తనకు ఎమ్మెల్యేగా ఏ పదవి చేయాలో అది తప్పకుండా చేస్తుంది. పార్టీ కార్యక్రమాల వరకు నేను చూసుకుంటాను. ఎందుకంటే చిన్న పాప నేర్పించాలి కాబట్టి కొద్ది సలహాలు ఇస్తుంటాం, ఎవరికైనా ఎడ్యుకేట్ చేస్తాం, ట్రైనింగ్ ఇస్తాం ఎవరికైనా. ఆ ట్రైనింగ్ ఎడ్యుకేషన్ కొన్ని విషయాలు చెప్పక తప్పదు, ఎందుకంటే తెలుసుకోవాలి కాబట్టి. అది కూడా తప్పంటే ఎందుకంటే అన్యాయమైన విషయం మరొకటి.